Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడి తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి తండ్రి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు అయ్యా. అందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి, చేసిన అద్భుతాలను బట్టి, ప్రతి దాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి, శ్రమల నుండి తప్పించారు అయ్యా. సజీవుల నుంచి మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. ఈ రోజంతట్లో నాయన తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించిన ఆయన. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అయ్యా, మీ ప్రేమ, మీ కృప నాయన నిత్యం మాతో ఉంచుతున్న మీకు వందనాలు తండ్రి నాయన. తండ్రి, మీ కృప, కాపుదల, భద్రత మాకు దయచేయండి. దయచేస్తున్న మీకు వందనాలు తండ్రి. అయ్యా, మీ సన్నిధి మాతో ఉంచమని నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న మీ కృప చూపించండి. ఈరోజంతట్లో నాయన తండ్రి, ఏమైనా తప్పిదం చేసి బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మనం శిక్షించక మా కృప చూపించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ వీటిలో అంగీకరించండి. మీ వీటిలో అంగీకరించి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇక ఎన్నడూ ఏ విషయం తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. కృపణిస్తూ మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి. అయ్యా, రాత్రికాల సమయంలో తోడవన్న సుఖమైన తండ్రి చిటికని మెలకొని వేకువ లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని మన సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువుడు, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.